politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒక బిగ్ బ్రేకింగ్news ఏంటంటే నందకుమార్ అంటే చాలా ఫేమస్. మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసులో ఆయనను కూడా అరెస్ట్ చేసిండ్రు. ఆయనది ఏం తప్పు ఉండదు నాకు తెలిసి. సో మొత్తానికైతే కేసీఆర్ వేసిన అడ్డమైన ప్లాన్లా నందకుమార్ అంటే ఆయన బలైనప్పుడు అరెస్ట్ చేసిండ్రు. సో ఆయన నన్ను రక్షించాలంటూ డీజీపీకి మొరబెట్టుకుంటాడు. ఆ ఫోన్ ట్యాపింగ్ కేసు తర్వాత ఈ మధ్యకాలంలో ఏమైందంటే ఫోన్ ట్యాపింగ్ కేసు కీలక దశకు వచ్చింది. ఇప్పుడు ఇక ఏమైందంటే బిగ్ ట్విస్ట్ ఏంటంటే, మరి ఇది బిగ్ ట్విస్టో కాదో నాకు తెలియదు మిత్రులారా. మొత్తానికైతే ఆ ఫోన్లల్లో వీళ్ళు చేసిన చాటింగ్ ఉంటుంది కదా, డిలీట్ చేసిన చాట్ ఉంటుంది కదా, దాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్ వాళ్ళు రిట్రీవ్ చేసినారు. అంటే బ్యాకప్ చేసుకున్నారు, మళ్ళీ తిరిగి రికవరీ అంటారు దాన్ని. సో రిట్రీవ్ అన్నా రికవరీ అన్నా సేమ్, అంటే మళ్ళీ బ్యాకప్ అంటే డిలీట్ చేసిన డేటాను మళ్ళీ సంపాదించారు. సో ఈ యొక్క విషయం చెప్తున్నా మిత్రులారా, మొత్తానికైతే నలుగురు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు నలుగురు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు అరెస్టు కాబోతాండ్రు. అరెస్టుకు రంగం సిద్ధం చేసిండ్రు. ఆ విషయాలు నేను మీకు ఒక 3 నిమిషాల వీడియోలో చెప్తా మిత్రులారా. ప్రతి ఒక్కరి యొక్క వీడియోను లైక్ చేయండి, ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. అయితే ముఖ్యంగా ఏంటంటే నలుగురు ఎమ్మెల్యేలు, ఆ నలుగురు ఎమ్మెల్యేలు ఎవరెవరంటే పైలట్ రోహిత్ రెడ్డి, ఈయన ఫామ్ హౌస్ అది మొయినాబాద్లో, గువ్వల బాలరాజు, హర్షవర్ధన్ రెడ్డి, రేగ కాంతారావు, వీళ్ళు నలుగురు కూడా ఎమ్మెల్యేలు అప్పుడు ఆ రోజు బీఆర్ఎస్ హయాంలో. మునుగోడు ఎన్నికలు అయితేనే రాజగోపాల్ రెడ్డిని ఓడగొట్టాలి, బీజేపీలో ఉన్నాడు రాజగోపాల్ రెడ్డిని ఓడగొట్టాలి. అంటే ఏం చేసిందంటే మనోనికి అడ్డమైన ఐడియా వస్తుంది కేసీఆర్. ఇవి అన్ని క్రిమినల్ ఆలోచనలే, దొంగ ఆలోచనలు, దొంగ బుద్ధి, దొంగ ముఖం కేసీఆర్. ఈయన ఏం చేసిండంటే ఒక పథకం పన్నిండు. ఏంటంటే బీజేపీలో పోతానో ఒకటి చెప్పాలి, దానికి మీటింగు. ఆ మీటింగ్లో ఏమైందంటే పాపం రామచంద్ర భారతి, సింహాజీ, ఇద్దరు స్వాములు, నందకుమార్ అంటే ఈయన కొంచెం బీఆర్ఎస్ వాళ్ళతో వాళ్ళతో వెళ్తూ జర సంబంధాలు, హోటల్ పెట్టుకొని హోటల్ ఉండే ఈయనకు, సో సంబంధాలు ఉండే. సో వీళ్ళ ముగ్గురు కలిసి మీకు 100 కోట్లు ఇస్తారు మీ నలుగురు ఎమ్మెల్యేలకు, మనిషికి 50 కోట్లు. అంటే ఇదంతా డ్రామా, ఇచ్చేది లేదు పాలేదు, బీజేపీ వాళ్ళు ఇస్తారని మీకు పెద్ద పెద్ద కాంట్రాక్టులు అప్పచెప్తారు అని చెప్పి ఒక డ్రామా స్టార్ట్ చేయించి, ఆ డ్రామా ఎప్పుడు అంటే స్టీఫెన్ రవీంద్ర గారు అడిగి పోతారు ఆ మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసులో. సో వీళ్ళను బీజేపీలోకి తీసుకునేందుకు ఈ ముగ్గురు ఇద్దరు స్వాములు వీళ్ళు అంటే అదొక సీన్ క్రియేట్ చేస్తారు, ఒక డ్రామా. వీళ్ళు ముగ్గురు కలిసి ఆ బీజేపీ పెద్ద పెద్ద నాయకులతో మాట్లాడినరు. సో ఇక డబ్బులు ఇచ్చేందుకు వచ్చారు, డబ్బుల సంచులు పట్టుకొని వచ్చిండ్రు అని చెప్పేసి ఒక డ్రామా స్టార్ట్ చేస్తారు. ఇదంతా డ్రామా, ఇదంతా పెద్ద డ్రామా. ఈ డ్రామా మొత్తం క్లోజ్ అయిపోయింది. అయితే ఈ డ్రామా ఏమైందంటే నవ్వుల పాలైంది ఆ రోజులలో. ఇదంతా డ్రామా అని చెప్పేసి నమ్మిండ్రు. అంటే ఆ రోజు మునుగోడు ఎన్నికలల్లా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని ఓడగొట్టాలంటే ఈ యొక్క స్ట్రాటజీ, ఈ యొక్క వ్యూహం పన్నిండ్రు. దీని వెనుక కేసీఆర్ కంపెనీ ఉన్నది, కేసీఆరే ఉన్నాడు. సో ఈ వ్యూహం పన్నిండ్రు, అయిపోయింది. ఇప్పుడు ఏమైతుంది మరి? ఇప్పుడు ఏమైతుంది అంటే ఈ నలుగురికి ఉత్సాహ పడుతుంది, ఒక్కొక్కరికి ఉత్సాహ పడుతుంది. ఎందుకంటే ఇక డేటా రిట్రీవ్ చేసిండ్రు. సో అక్కడ ఫోన్ ట్యాపింగ్ చేసే ఈ కథ అంతా నడిపిండ్రు. ఫోన్ ట్యాపింగ్ అనేది అక్రమంగా చేసిండ్రు. సో ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసుల ఆనిజాలు కూడా బయటపడుతున్నాయి. చిరుమర్తి లింగయ్య మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య కూడా నోటీసులు ఇచ్చిర్రు. సో డేటాను రిట్రీవ్ చేసిండ్రు. ఇంకా వీళ్ళ బజ్జీలు రాలుతాయి రేపు పొద్దుగాల. వీళ్ళ అరెస్టుకు రంగం సిద్ధం చేస్తారు. వీళ్ళకి తెలియదు ఏంటంటే వీళ్ళ అరెస్టుకు రంగం సిద్ధం చేస్తారు. ఎందుకంటే దీంట్లో ఏం లేదు, అక్కడ డబ్బుల సంచులు దొరకలేదు, డబ్బుల మూటలు దొరకలేదు, ఎవరు మాట్లాడలేదు. కేవలం బీజేపీలకు వస్తానని ఒక డ్రామా క్రియేట్ చేసి పాపం ఆ రామచంద్ర భారతి, సింహాజీ, నందకుమార్ అంటే ముగ్గురిని అడ్డంగా బుక్ చేశారు కావాల్సుకుని. వీళ్ళ స్వార్థం కోసం బీఆర్ఎస్ వాళ్ళు అడ్డంగా వాళ్ళ ముగ్గురిని బుక్ చేసి ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఇక కనబడలే 2-3 రోజులు. ఏమైనా కేసీఆర్ ఎంబడి ఉంటే ఎక్కడ దొరికితే ఇజ్జత పోతుందో, ఎవడు ప్రశ్న అడిగితే ఏ సమాధానం చెప్పాలో తెలియలేని పరిస్థితి వీళ్ళకు. సో దీనిలో ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు డేటా రిట్రీవ్ అయింది. వీళ్ళ ప్లాన్లు, వీళ్ళ కథలు, వీళ్ళ కార్ఖానా మొత్తం కూడా డేటా రిట్రీవ్ అయ్యి డేటా అనేది బ్యాకప్ చేసి రీస్టోర్ చేసిండ్రు. సో దాంతో వీళ్ళ నలుగురిని కూడా ఇప్పుడు అరెస్ట్ చేసినందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు విశ్వసనీయ సమాచారం. మొత్తానికైతే ఈ నలుగురు మాజీ ఎమ్మెల్యేలను అరెస్ట్ చేయడం అనేది ఒక చరిత్రనే. ఎందుకంటే ఇక వీళ్ళు మొత్తం దాదాపు బీఆర్ఎస్ మొత్తం దుకాణం మొత్తం ఖాళీ అయ్యేటట్టే ఉన్నది. కొంతమంది బీజేపీలోకి వచ్చేటట్టున్నారు, ఎవరైతే ఉద్యమకారులు మంచి నడవడికున్న వాళ్ళు, మరికొంతమంది అరెస్ట్ అయ్యి జైలు పోయేటట్టున్నారు. వీళ్ళనైతే ఖచ్చితంగా డేటా రిట్రీవ్ అయింది కాబట్టి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో వీళ్ళని అరెస్ట్ చేసేందుకైతే రంగం సిద్ధం చేసినట్టయితే విశ్వసనీయ సమాచారం ఉన్నది. మిత్రులారా, దయచేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.